అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. ఈరోజుటి video నుండి ఆవాలతో ఈ చిన్న రెమెడీ చేస్తే చాలు, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది, దిష్టి సమస్యలు కూడా తొలగిపోతాయి. నల్ల ఆవాలకు అంత శక్తి ఉంది. ముందుగా ఈ దిష్టి సమస్య తొలగిపోవాలి అంటే తెల్ల ఆవాలను కాకుండా నలుపు ఆవాలను మాత్రమే ఉపయోగించాలి. వంటలో వాడే ఆవాలను ఉపయోగించడం మంచిది. ఈ ఆవాలను ఎలా ఉపయోగించాలి, ఏ రోజు ఉపయోగించాలి అనే దాని ముందు దిష్టి ఎందుకు కలుగుతుంది, నరదిష్టి ఎందుకు వస్తుంది, గోష్ట పొక్కు అనేది ఎందుకు కలుగుతుందో తెలుసుకుందాం. ఇలా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్న, దిష్టి సమస్యలు ఉన్న ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలకి ఉండదు. ఆ ఇంట్లో ఏదో ఒక గొడవలు చికాకులుగా ఉంటాయి. వాసన కూడా అదో రకంగా అనిపిస్తూ ఉంటుంది. మంచి వాసన అనేదే ఉండదు. ఇరుగు పొరుగు వారి దిష్టి, గోష్ట, పొక్కు కూడా ఉంటుందండి. బాగున్నారు వీళ్ళు అన్న దిష్టి తగులుతుంది. వీళ్ళేంటి ఇలా ఉన్నారు, మరి ఇంత దారుణంగా బతుకుతున్నారు అన్న దిష్టి తగులుతుంది. ఫర్ సపోజ్ మీ ఇంట్లో ఇరుగు పొరుగు వారు వచ్చి ఏదో ఒక సందర్భాన మాట్లాడుతూ ఉంటారు. బంధువులు చుట్టుపక్కన వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మీ ఆయన ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంటారు. జాబ్కి వెళ్ళారు అని చెప్తే నెలకి సంపాదన ఎంత వస్తుంది అని అడుగుతారు. ఇలా మనం డబ్బుల పరంగా చెప్తూ ఉంటే మీకేంటి బాగానే వస్తుంది కదా, మీరు ఉన్నత స్థాయిలోనే ఉన్నారు కదా అని అలా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల కూడా దిష్టి తగులుతూ ఉంటుంది. అది కూడా ఒక పొక్కుగా భావించవచ్చు. అదేవిధంగా ఏ పనికి వెళ్ళటం లేదు, ఇంట్లోనే ఉన్నారు అంటే ఎలా జరుగుతుంది, మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అప్పు తెచ్చుకొని తింటున్నారా అంటూ ఉంటారు. ఇది కూడా ఒక దిష్టే. ఇలా జాబ్కి వెళ్తున్నారు అన్నా దిష్టి తగులుతుంది, ఇంట్లో ఉన్నారు అన్నా తగులుతుంది. ఇలా జరగడం వల్ల ఇంట్లో అనేక రకాల సందర్భాలలో కూడా దిష్టి సమస్యలు, నరఘోష సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. దాని భాగంగా ఆ దిష్టి సమస్యలు పోవాలి అని మనం అమావాస్య రోజు గుమ్మడికాయని కట్టడం, నిమ్మకాయను మిరపకాయను కట్టడం, గుమ్మానికి మిరియాలను కట్టడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. ఇలాంటి వాటి వల్ల ఇరుగు పొరుగు వారి దిష్టి, నరదిష్టి, పొక్కు ఇవన్నీ కూడా మన ఇంటి దరిదాపుల్లోకి కూడా రావు అని నమ్మకంతో ఇలాంటివి కడుతూ ఉంటాం. ఇలా కట్టినా సరే ఏదో ఒక రూపాన ఏదో ఒక దిష్టి తగులుతూ ఉంటుంది. అందుకోసమే ఈ ఆవాల పరిహారం.
ఇరుగు పొరుగు వారు బాగున్నారు అన్నా నచ్చదు, బాగా లేరు అన్నా నచ్చదు. మన గురించే ఇరుగు పొరుగు వారి ఆలోచన. మనం తిన్నా తినకపోయినా ఒకరికి అనవసరం. మనం ఎలా ఉన్నాము అనే దానిని ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం సంపద పెంచుకోవాలి అన్నా, విపరీతంగా ఆదాయం రావాలి అన్నా ఎటువంటి దిష్టి సమస్యలు, నరదిష్టి గోష్ట అనేది మన ఇంటి మీద, మన మీద, మన పిల్లల మీద పడకుండా ఉండాలి అంటే, విపరీతంగా మనం ఉన్నత స్థాయిలోకి రావాలి అంటే బంధువుల మధ్యలో, ఉండిన ఊరు మధ్యలో, అంటే మన ఊరిలో తెలిసిన వాళ్ళ మధ్యలో, బంధువుల మధ్యలో అస్సలు ఉండకూడదు. అలాంటి వారి దగ్గర బిజినెస్ కూడా అస్సలు చేయకూడదు. అది చిన్న బిజినెస్ అయినా పెద్ద బిజినెస్ అయినా ఎవరు తెలియని చోట మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి. ఎవరు లేని చోట మనం ఉంటే ఎటువంటి దిష్టి సమస్యలు, నరదిష్టి, గోష్ట, పొక్కు అనేది ఉండదు. అలాంటప్పుడే మనం డబ్బులు కూడా మన ఇంట్లో విపరీతంగా ఉంటాయి. సిటీస్లో చూడండి, హైదరాబాద్, అదేవిధంగా సిటీస్లో పెద్ద పెద్ద ఊర్లలో, అమెరికాలో ఉండేవారికి ఇరుగు పొరుగు వారు అంటేనే తెలియదు. ఏమంటే ఏమి అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. ఈ దిష్టి, సోదులు, హోమాలు, యజ్ఞాలు అనేటివి వాళ్ళకి అస్సలు తెలియదు. అలాంటి దగ్గర మనం ఒక గొప్ప స్థాయిలోకి వెళ్తాం. అదే ఉండిన ఊరిలో ఉంటే ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. మన తిండి మనం తిన్నా కూడా పక్కన వాళ్ళ దిష్టి ఖచ్చితంగా కలుగుతుంది. చూస్తూ పోతూ ఉంటారు వీధిలో, మళ్ళీ వస్తూ ఉంటారు, ఇల్లు బాగా కట్టుకున్నారు అంటారు. అది కూడా ఒక దిష్టిలా ఉంటుంది. దానివల్ల మనం ఎన్నో పూజలు, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాం. ఎన్ని చేసినా కొన్ని ఫలితాన్ని ఇస్తాయి, మరికొన్ని ఫలితాన్ని అస్సలు ఇవ్వకపోవచ్చు. ఇలాంటి ఇబ్బందులన్నీ పల్లెటూరులో ఉండే వాళ్ళకే ఎక్కువ కలుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం నెలకి రెండు సార్లు, మూడు సార్లు ఏదో ఒక చిన్న చిన్న పరిహారాలు చేస్తూ ఉంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు, నరదిష్టి సమస్య ఉండదు. అందుకోసమే మీరు నల్ల మిరియాలతో ఈ చిన్న పరిహారం చేయండి. ఇంట్లో ఇల్లు తుడిచేవారు కళ్ళుప్పు వేసుకొని ఇల్లు తుడవండి. ఇలా తుడవడం వల్ల నరదిష్టి తొలగిపోతుంది. స్నానం చేసే నీటిలో కళ్ళుప్పుని వేసుకొని స్నానం చేయటం వల్ల మనకున్న దిష్టి సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా ఆవాలతో ఈ చిన్న రెమెడీ చేస్తే చాలు, మీ ఇంట్లో ఉన్న నరదిష్టి సమస్యలు, మీ ఒంట్లో ఉన్న దిష్టి సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు ఒక నలుపు వస్త్రాన్ని తీసుకొని అందులో నల్ల ఆవాలను వేయండి.
నల్ల ఆవాలను ఒక గుప్పెడు వేసి ఒక మూటలాగా కట్టండి. కట్టిన దానికి ధూపం చూపించి మీ గుమ్మానికి కుడివైపున కట్టండి. మంగళవారం కానీ శుక్రవారం కానీ లేదు అనుకుంటే అమావాస్యలలో చేయవచ్చు, ఆదివారం పూట కూడా చేయవచ్చు. ఇలా గుమ్మానికి కట్టిన తర్వాత రోజు ధూపం చూపించి వారం తర్వాత అవి మూటని తీసివేసి పారే నీళ్ళల్లో కానీ లేదు అనుకుంటే మీ ఈదులో మూడు దారులు కలిసిన చోట ఎవరో తొక్కని ప్రదేశంలో వేసేయండి. అదేవిధంగా మీరు తొమ్మిది మిరియాలను పసుపు వస్త్రంలో కట్టి మీ గుమ్మానికి కుడివైపున బాగాన తగిలించినా కూడా, మేకుకి కొట్టినా కూడా నరదిష్టి సమస్య కూడా తొలగిపోతుంది. ఇలా అమావాస్యకు గుమ్మడికాయని కట్టండి. ఐదు నిమ్మకాయలు, ఏడు పచ్చిమిరపకాయలను తీసుకొని ఒక కమ్మికి గూర్చండి. ఆ కమ్మికి గూర్చిన దానికి పసుపు కుంకుమ పెట్టి గుమ్మానికి ఎదురుగా ఒక మేకు కొట్టి బిగించండి. ఇరుగు పొరుగు వారు వచ్చేటప్పుడు వాళ్ళు చూసే చూపు, వాళ్ళ దిష్టి మొత్తం గుమ్మడికాయ, ఈ పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ గ్రహిస్తుంది. ఇంట్లోకి ఎటువంటి దిష్టి సమస్య, నరదిష్టి, గోష్ఠ అనేది ఉండదు. మీరు నెలకి ఒకసారి అయినా పూజలు, వ్రతం లేకపోతే హోమాలు లాంటివి చేయిస్తూ ఉండండి. దీనివల్ల మన తలరాతను మనమే మార్చుకోగలుగుతాము. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. సిటీస్లో ఉన్న, పల్లెటూరులో ఉన్న, ఎక్కడ ఉన్నా మన ఆదాయం పెరగాలి, కుటుంబంలో ఉన్నవారు సంతోషంగా ఉండాలి అనుకునేవారు ఈ చిన్న చిన్న రెమెడీస్ నెలలో రెండు మూడు సార్లు చేస్తూ ఉంటే ఆ ఇంట్లో ఎటువంటి దిష్టి సమస్యలు, ఎటువంటి నరదిష్టి సమస్యలు కూడా ఉండవు. డబ్బు కూడా విపరీతంగా వస్తుంది. వ్యాపారం చేసే దగ్గర కానివ్వండి, లేదు ఇంట్లోనే వ్యాపారం చేస్తూ ఉంటే ప్రతిరోజు ఇలా చేస్తూ ఉండండి. ఇంటికి కూడా ఎర్రనీళ్ళతో దిష్టి తీస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల ఇరుగు పొరుగు వారి దిష్టి కూడా మీ ఇంటి మీద, మీ మీద పడకుండా ఉంటుంది. ఇది ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.